ప్రస్తుతం ఎండలు బగబగమంటున్నాయి. ర- ఇప్పుడే ఎండలు తీవ్రంగా కొడుతున్నాయి. రానున్న రోజుల్లో ఎండాకాలం ముదిరేలా ఉంది. ఎండ వేడిని ఎలా తట్టుకోవాలి, ఎండ వేడిని తట్టుకొని మనం ఎలా ముందుకు సాగాలి, తా- కావాల్సిన జాగ్రత్తలు, ఆ, ఎండ తీవ్రత, ఎండ వడదెబ్బల తీవ్రతను తట్టుకోవడం ఎలా అనేది మనం ప్రస్తుతం ఇప్పుడు డాక్టర్ శ్రీధర్ చాట్ల గారి దగ్గర ఉన్నాము. వారిని అడిగి దీనికి కావాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలనేది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం రండి. ప్రస్తుతం ఎండ తీవ్రత రోజు రోజుకు పెరుగుతూ ఉంది. మార్చి నెలలోనే మనకు ఎండ తీవ్రత అనేది పెరిగేసి మార్చి చివరి మార్చి నెల చివరి రోజుల్లో ఒక మరణం అనేది కరీంనగర్ జిల్లాలో సంభవించింది. ఈ మరణాల నుంచి, ఈ ఎండ తీవ్రత నుంచి, ఈ ఎండ వేడి నుంచి తట్టుకొని మనం ఎలా జీవించాలి, ఈ ఈ ఎండ దెబ్బకు, వడ దెబ్బకు, వడ గాలులకు తట్టుకొని ఒక ఎలా మనం బ్రతికి బయట కట్టాలి అనేది ఒక డాక్టర్గా మీరు ప్రజలకు ఇచ్చేటువంటి సలహా చెప్పగలరు?
యూజువల్గా మనం ఎండాకాలంలో యూజువల్గా పేషెంట్ సఫర్ అయ్యేది వడదెబ్బతో సఫర్ అవుతారు. ఇప్పుడు ఏప్రిల్ కాబట్టి ఇంకా మేలో ఇంకా ఎండ తీవ్రత ఎక్కువ అవకాశం ఉన్నందున ముఖ్యంగా పేషెంట్స్కి మేము ఇచ్చే సలహాలు ఏంటంటే, సూచనలు ఏంటంటే, మిడిల్ ఆఫ్ the అంటే around twelve to three o'clock middle of the afternoon బయటికి వెళ్ళకపోవడం, అంటే అవాయిడ్ చేయడం. ఆ టైమింగ్స్ ట్రావెల్ కానీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ అవాయిడ్ చేయడం ఫస్ట్. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఎండ తీవ్రతలో ఉన్నప్పుడు బయటికి వెళ్ళాల్సినప్పుడు కూడా క్లాత్స్ అంటే లూజ్ క్లాత్స్ వేసుకోవడం, ఆ క్లాత్స్ కూడా వైట్ క్లాత్స్ వేసుకుంటే ఇంకా బెటర్. క్వాంటిటీలో వాటర్ తాగడం, మనం ఎండ తీవ్రత వల్ల ఎక్కువ చెమట రావడం వల్ల మన యూజువల్గా వాటర్ లాస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి స దానికి సరిపోయేంత వాటర్, ఎక్కువ వాటర్ తాగడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం ఈ వడదెబ్బ బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ముఖ్యంగా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాతనే త్వరలోనే కూల్ వాటర్తో స్నానం చేయడం, కొంచెం ఏదన్నా డిజోరియంట్ అవ్వడం, కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు ఎక్కువ ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవడం, ఓఆర్ఎస్ పాకెట్స్ కూడా కలిపి తీసుకోవడం వల్ల ఈ వడదెబ్బ నుంచి తీవ్రత నుంచి మనం మనం కాపాడుకోవచ్చు. ఒకవేళ ఇట్లా వడదెబ్బ తగిలిన పరిస్థితి ఏర్పడినట్లయితే పేషెంట్స్కి కొంచెం డెలీరియం లాగా లేకపోతే కొంచెం అన్కాన్షియస్ అయ్యి కొంచెం ఇలా ఇట్లా ఉంటే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం అనేది ఉత్తమం. ముఖ్యంగా మేము యాజ్ అ డాక్టర్గా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, బెటర్ ఏ రకమైన ట్రావెల్స్ ట్రావెలింగ్ కానీ బయటికి వెళ్ళడం కానీ ఎండ తీవ్రత ఉన్నప్పుడు పోకపోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటి జాగ్రత్తలు, గొడుగు పట్టుకుని ఉండడము, ఎక్కువ వాటర్ తీసుకోవడము, loose clothes specially white clothes ధరించడం వల్ల వడదెబ్బ బారిన పడకుండా మనం మనం కాపాడుకునే పరిస్థితి ఉంటుంది.